క్రిస్మస్ కథ: ప్రేమకు పండుగ ప్రారంభం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో జాన్ అనే బాలుడు ఉండేవాడు. అతని కుటుంబం చాలా పేదది, కానీ జాన్కు మంచి మనసు ఉంది. క్రిస్మస్ వచ్చిందని తెలుసుకుని గ్రామంలో అందరూ పండుగ కోసం సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. కానీ జాన్ కుటుంబం ఆ రోజు సాధారణంగా గడపలేకపోయింది. మంత్రంగా ప్రేమ. ఒకరోజు జాన్ క్రిస్మస్ ట్రీ కోసం అడవిలో నడుస్తూ ఒక వృద్ధుని కలిశాడు. ఆ వృద్ధుడు జాన్కు ప్రేమ గొప్పతనం గురించి చెప్పారు. "నిజమైన క్రిస్మస్ ట్రీ అంటే మనం చూపించే ప్రేమ," అని చెప్పి ఒక చిన్న కట్టే ఇచ్చారు. "దీన్ని దాచుకో, ఇది నీకు ప్రేమను పంచటంలో సహాయం చేస్తుంది," అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయం ప్రారంభం. జాన్ ఆ కట్టెను తీసుకుని గ్రామానికి తిరిగొచ్చాడు. ప్రతి ఇంటికి వెళ్లి తనకు ఉన్న కొద్దిపాటి ఆహారం, బట్టలు పంచిపెట్టాడు. ప్రతి ఇంటి ముందు ఆ కట్టెను ఉంచాడు. ఆశ్చర్యకరంగా, ఆ కట్టే ఏ ఇంటి ముందు ఉంచితే ఆ ఇంట్లో వారికి అవసరమైన వాటిని పుట్టించేది. ప్రేమ విజయవంతమైంది. గ్రామంలో క్రిస్మస్ పండుగ గొప్పగా జరిగింది. ప్రతి ఒక్కరూ కలిసి సంతోషంగా ఆ రోజు జరుపుకున్నారు. జాన్ చేసిన పనికి వృద్ధుడు మళ్లీ కనిపించి, "నీ ప్రేమ వల్ల ఈ గ్రామం పచ్చగా మారింది. నువ్వు నిజమైన క్రిస్మస్ ట్రీని నడిపించావు," అని ఆశీర్వదించాడు. ముగింపు. ఆ రోజు నుంచి ప్రతి క్రిస్మస్కు జాన్ ప్రేమతో ఆ గ్రామాన్ని మెరుగుపరచేవాడు. ప్రతి మనసులో ఒక క్రిస్మస్ ట్రీ ఉందని, దాన్ని ప్రేమతో మెరుగుపరచాలనే సందేశం అందరికీ చెప్పేవాడు.
Hey everyone, if you enjoy storytelling, make sure to subscribe to my channel at Gangaraja538. I post regular content on stories that you don't want to miss. Hit the subscribe button and turn on notifications so you'll always be updated with my latest videos. Thanks for your support.